చాలా మంది సీరమేను అడుగుతున్నారు కదండి, సీరమేను అయితే ఉంది మనకి. ఇక్కడైతే లీటర్ వచ్చి 2000 చెప్తున్నారు అనమాట సీరమేని. అదిగో సీరమేను, సీరమేను అయితే చూడొచ్చు. ఇప్పుడే పడుతుందమ్మా సీరమేను దీపావళికి?
నాగుల చవితి వస్తే ఇంకొండదు.
నాగుల చవితి ఉండదు, ఇప్పుడే ఉంటది.
ఇప్పుడే. ఇప్పుడే.
నాగుల చవితి ఉండదంటండి. ఇప్పుడు దీపావళి, ఇప్పుడే దీపావళికే ఉంటదండి.
సీరమేను అయితే చూడండి, ఇదంతా కూడా సీరమేని ఎలా ఉందో. చిన్ని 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 పరుగులు మాట ఇవి. సన్నగా ఏదో దారపూసలాగా ఉంది, దారంలాగా.
గోదావరిలోనే పడుతుందమ్మా ఇది.
గోదావరి.
చూడండి సీరమేని చాలా సన్నగా అయితే ఉంది, ఎంత బాగుందో చూడండి.
నాకు వెళ్తుంది అనమాట, అడుగుతారు
మీ ఫోన్ నెంబర్ మాకు ఇవ్వండి.
కోవడానికి.
2000కి వెళ్తుందండి, 2000కి వెళ్తుంది
2000.
లీటరు. ఆ తవండి, 2 తవలండి.
ఆ తవ్వ వచ్చి 2 తవలా?
2 తవలు లీటరు.
2 తవలు వచ్చి లీటరు 2000కి వెళ్తుందా?
2000.
ఇది దారపు పూసలు ఉంటాయి కదా, దారాలో సన్నగా అలాగైతే ఉన్నదన్నమాట సీరమేను.
ఈ బకెట్ అయితే 20,000,
20,000 బకెట్,
20,000, 25,000.
25,000.
నేనండి. ఆమె అంటే కాదండి బాబు, చూసుకోండి చూసుకోండి. నేను బట్టి ఇదిగో చేప చూసుకోండి, ఇదిగో చూసుకో బాబా.
ఈ బకెట్ ఎంత సీరమేని?
25,000కి 20,000కి వెళ్తుందండి.
25,000 20,000 వెళ్తుందా బకెట్ సీరమేను?
బకెట్
ఇప్పుడైతే లీటర్ వచ్చి 2000 చెప్తున్నావా?
2000 చెప్తున్నామండి, 1800 చేస్తాం.
1800కి వేస్తావు.